నమస్తే అండి, నేను USHA. ఎలా ఉన్నారు? ఈ విచిత్రమైన వంటకానికి మీరే పేరు పెట్టాలి. కేక్ లాగా అనిపిస్తుంది కాదు, నాకు కూడా అలానే ఉంది. రాత్రి నుంచి ప్రిపేర్ చేస్తుంది. తన బర్త్డే కదా, friends కి ఇవ్వాలట, అక్కడే కేక్ కట్ చేయాలట. స్కూల్కి అయితే తీసుకెళ్తుంది. అయితే దీన్ని రెండు స్టేర్లుగా చేసింది. ఒకటేమో మీరు చూసారు కదా, ఇంకోటి వస్తుంది, దారిలో ఉంది. అదిగోండి వచ్చేసింది. దీనిలో ఏదైనా పొరపాట్లు ఉంటే ఈ చాక్లెట్ తోటి కవర్ చేసేస్తుంది అనమాట. ఈ డబ్బాలు పెట్టి తెచ్చింది, ఇది ఎక్కడ దొరికిందో. మా బర్త్డేకి అయితే మా అమ్మ సేమియా పాయసం చేస్తే అది తినేసి ఊరుకునే వాళ్ళం. ఇప్పుడు పిల్లలకి వాళ్ళంతా వాళ్ళే కేక్ ప్రిపేర్ చేసేస్తా ఉన్నారు. ఏమోలేండి, ఇప్పుడు జనరేషన్ చాలా ఫాస్ట్గా ఉంది కాదు. సరేలే, ఇప్పుడు ఈ కేక్ అయితే రెండు స్టేర్లు, ఒకటి ఇవ్వమ్మా అంటే లేదు లేదు మా friends కే ముందు అట, అక్కడే కేక్ కట్ చేయాలట. సరేలే, ఈ పైన వైట్ ఫ్లవర్ ఏంటో తెలుసా? ఇది ఓరియో బిస్కెట్లో ఉండే క్రీమ్ లేదు, అది చిన్న చిన్న పీసులు తీసుకొని చిన్న ఫ్లవర్ లాగా క్యూట్గా చేసింది అనమాట. కొంచెం టైం ఉంటే కనుక ఇంకా బాగా తయారు చేసేది. చూసారా క్యారేజీలు మొత్తం సర్దుకుని ఎలా స్కూల్కి తీసుకెళ్ళిపోతుందో. కాస్త పెట్టమ్మా అంటే పక్కన ఆడుకోమంది. సరే, మా అమ్మాయికి విష్ చేస్తారా?